ఇంట్లో ఎవరన్నా ఆడపిల్ల పడితే సూర్యకాంతం అని పేరు పెట్టాలంటే అయ్యో గయ్యాలు అనుకుంటారని సూర్యకాంతం పేరు పెట్టేవాళ్ళు కాదు ఎవరు. ఇవాళ ఈ కొడాలి నాని, కేశినేని నాని లాంటి వాళ్ళని చూసి మనం ముద్దుగా పిల్లల్ని ఎవరన్నా నాని అని పేరు పెట్టుకోవాలంటే భయపడుతున్నారు. వీళ్ళ బతుకు ఆఖరికి జనాలు చీకొట్టే అంత దీనస్థితికి వెళ్ళిపోయింది. వీళ్ళు విజయవాడ అభివృద్ధి చేసేవాడు ఒకడు, జిల్లాను అభివృద్ధి చేసేవాడు ఒకడు, జిల్లా మంత్రి ఒకడు, ఎంపీ ఒకడు. అసలు ప్రెస్టేషన్లో ఏం మాట్లాడుతున్నాడో ఏం మాట్లాడుతున్నాడో తెలియని వ్యక్తి ఇవాళ పార్టీ మారి అసలు ఏంటి నా పరిస్థితి ఎలాగైపోయింది. మొన్న నేను ప్రెస్ మీట్ పెడితే అదే తెలుగుదేశం పార్టీలో ఉంటే ట్విట్టర్లో పెట్టేవాడే డామ్ డూమ్ డుస్క్ అని. ఇప్పుడు బుస్క్ అయిపోయాడు. ఇప్పుడు బుస్క్ మాట్లాడితే మొత్తం అన్నీ చేస్తాం. అయ్యా కేశినేని నాని, నువ్వు నిజాయితీ పరుడు అంటావు, నువ్వు ఆనిస్ట్ అంటావు, నువ్వు అవినీతి పరుడు కాదు అంటావు. నువ్వు ఎంత అవినీతి పరుడు అని నేను రుజువు చేస్తావు. చర్చకు వస్తావా? ఒకటి. రెండోది, నా పేరు ఎత్తకుండా మా మీద వేసే నిందల గురించి చర్చకు వస్తావా? దాని గురించి కూడా తర్వాత నెక్స్ట్ ఉంది మళ్ళీ నీకు. రెండు, నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో నీ అఫిడవిట్లో ఏదైతే నువ్వు బ్యాంకుల గురించి నేను ఫలానా బ్యాంకుకి ఇంత, ఫలానా బ్యాంకుకి ఇంత, నా ఆస్తి ఇంత అని వేసావు రెండు వేల పంతొమ్మిదిలో. అదంతా కాపీ ఇస్తాను నీకు. ఒక బ్యాంకులో డబ్బులు అనేది ప్రజాధనం, అది ప్రతి ఒక్కరికి తెలుసు, అది ప్రజాధనం. ప్రజలు ఒక అర్ధ రూపాయి వడ్డీకో అరవై పైసల వడ్డీకో బ్యాంకులు వేస్తారు. వీళ్ళు ఒక డెబ్బై పైసల వడ్డీకో ఎనభై పైసల వడ్డీకో వీళ్ళు తీసుకుంటారు. నీవు బ్యాంకులకు తీసుకున్న డబ్బు ఏ బ్యాంకులకు జమ కట్టావు? నువ్వు బ్యాంకులకి కట్టాల్సిన సొమ్ము ఎంత? ఈ ఐదేళ్ళు ఏ ఏ బ్యాంకుకి ఎంతెంత కట్టావు? నువ్వు నిజాయితీ పరుడు కదా, నీ దగ్గర ఆస్తులు ఉన్నాయి కదా, నీవు పెద్ద స్టార్ హోటల్ ఉంది కదా, నీకు లంకంత ఇల్లు ఉంది కదా, పెద్ద కేశినేని భవనం ఉంది కదా నడే విజయవాడ నడిపట్టిన, నువ్వు ఎందుకని బ్యాంకులకి డబ్బులు కట్టట్లేదు? బ్యాంకులు ఎవరబ్బ సొత్తు? ప్రజల సొత్తు. నువ్వు బ్యాంకులకి ఎందుకు కట్టట్లా చెప్పు. నువ్వు నిజాయితీ పరుణ్ణి, నేను భూ కబ్జాదారుని. ఎవడు భూ కబ్జాదారుడు? ఎవడు నిజాయితీ? మీరు నిజాయితీ పరులే. దా నువ్వు దా నా చూపి. నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు నేను శాసనమండలి సభ్యులుగా ఉన్నా. ఏ పత్రికలోనన్నా లేకపోతే ఏ మీడియాలోనన్నా బుద్దా వెంకన్న పలానా చోట బూకా చేశాడని వచ్చిందా? ఆఖరి నీ సాక్షి పేపర్లో వచ్చిందా? నీ సైకో పేపర్లో వచ్చిందా? నువ్వు నువ్వు పక్క స్థలము ఆ సుబ్బారావు స్థలమే నువ్వు ఆక్రమించుకున్నావు వచ్చింది, నూజివీడులో పొలాలు ఆక్రమించుకున్నావు అని వచ్చింది. ఇవాళ అంటాడు చంద్రబాబుకి మళ్ళీ యాపోతుంది చూడండి. అలాగే మేమంటే మళ్ళీ ఇదిగో చంద్రబాబు గారి కంట రాజధాని ఇక్కడ పెట్టద్దు, రాజధాని అక్కడి నుంచి ఎక్కడి నుంచి మన నాగార్జున యూనివర్సిటీ నుంచి గన్నవరం దాకా పెట్టమన్నాడంట. ఎందుకని పెట్టమన్నాడంటే ఎనికేపాడులో ఈయనకి స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలు డబల్ రేటు దొరుకుదామని ఈయన స్థలాలు ఉన్న వైపు పెట్టమన్నాడంట. అది పెద్ద భూస్కామ్ అంట. ఏది అమరావతి అనేది పెద్ద భూస్కాము. ఆ అమరావతి దీక్షలు చేస్తున్న సమయంలో అక్కడ మైకు పట్టుకొని ఎన్నిసార్లు మాట్లాడావు నువ్వు? నువ్వు ఎంత ఊసర వెలివి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావని చంద్రబాబు నాయుడు గారు నేను ఏ కంపెనీ ఇలా ప్రభుత్వానికి సంబంధించినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కంపెనీలో వేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ముగ్గురు ఎంపీలు గెలిస్తే గల్లా జయదేవ్కి parliamentary party Telugu Desam party parliamentary party లీడర్గా ఇచ్చాడు, పోలింగ్ బ్యూరో సభ్యుడిగా ఇచ్చాడు. అలాగే ఎర్రన్నాయుడు గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారికి పోలిట్ బ్యూరో మెంబర్ ఇచ్చారు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఇచ్చారు. నీకే పదవి ఇచ్చారు? నీకైనా పదవి ఇచ్చారా? ఎందుకు ఇవ్వాలో తెలుసా నీకు? నువ్వు విశ్వాసం లేని వ్యక్తివి, నీ నోటు వాగుడు ఎక్కువైంది, ఏదో అందరితో పాటు సీట్ ఇచ్చాం కానీ వీడిని ఇంక ఎంకరేజ్ చేయకూడదు అనే ఒక తలంపుతోనే నీకు ఇద్దరు ఎంపీలకి పక్కనున్న ఎంపీకి ప్రభుత్వంలో ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అన్ని కమిటీల్లో స్థానం ఇచ్చి, తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత కూడా పార్టీలో పొజిషన్ ఇచ్చి ఫ్లోర్ లీడర్ ఇచ్చి, నీకు కనీసం ఏ పదవి లేదంటే నీ నీ నోటి ద్వారా అన్నం పెట్టిన చేయనే కొరుకుతావు, తిన్న ఇంటి వాసాలు లెక్క పెడతావు, తల్లిపాలు తాగి తల్లి రొమ్మును గుద్దుతావు. కాబట్టి నిన్ను చంద్రబాబు నాయుడు గారు దూరంగా పెట్టుకొచ్చాడు.
తిరువూరు సభకి నిజంగా నువ్వే పెట్టావు ట్విట్టర్లో, ఏమని మంది రావద్దన్నారు, నా జోక్యం కలెక్ట్ చేసుకోవద్దన్నారు. నువ్వు మంచివాడు అయితే ఎందుకు చేసుకోవద్దంటాడు? ఎవరికైనా చెప్పారా? నువ్వు తిరువూరు వెళ్ళి యాభై నిమిషాలు వీరంగం చేసావే. తిరువూరు పార్టీ ఆఫీసులో ఒక దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి దాదాపు యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని పార్టీ ఆఫీస్ కడితే అందులోకి వెళ్ళి వీరంగం చేశాడు. ఏ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాక మనం వీరంగం చేయలేదు. అక్కడ ముడ్డు మీద కొడతారు అక్కడికి వెళ్ళి చేస్తే. ఇదేం బూతు మాట కాదండి, పిల్లలు అంటారు. కాబట్టి అక్కడికి వెళ్ళి సైలెంట్గా కండవ వేసుకొని వచ్చాడు. ఈ సైకోకి ఆ సైకో సరిపోయింది. ఒళ్ళు దగ్గర పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో.